నమస్తే ప్రజలారా, ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. గ్రామ పంచాయతీల్లో మొత్తం కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి హడావుడి కనబడతా ఉంది. అయితే మరి మీ గ్రామంలో ఎవరు గెలుస్తారు, ఏంది, ఏ పార్టీలకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, పార్టీలు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు తప్పకుండా కమెంట్స్లో రాయండి. రైట్, ఇక పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా చాలా బిజీ బిజీగా కనబడుతున్నారు. అంటే వాళ్ళ గ్రామాల్లో ఎవరి గ్రామంలో వాళ్ళు మొత్తం కూడా ప్రచారం చేసుకుంటూ ప్రతి గల్లీకి వెళ్ళుకుంటూ ప్రతి వార్డుకు వెళ్ళుకుంటూ ఎన్నికల ప్రచారం చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. అయితే సర్పంచ్ ఎన్నికల్లో గెలుపుని ఎలాగైనా సొంతం చేసుకోవాలి, ఎలాగైనా మేమే గెలవాలి అని చెప్పేసి చాలా మంది కూడా చాలా మంది యూత్ని ఆకర్షిస్తూ యూత్ని వెంబడి పెట్టుకొని అందరితో పాటు అందరితో పాటు ముందుకు వెళ్ళి ప్రజలను గెలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రజల మనసును గెలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మరి ఓట్లను గెలుచుకుంటారా? ఇవాళ నేను ఎందుకు ఈ వీడియో చేస్తా ఉన్నానంటే మన ఎంఎల్ఆర్ న్యూస్ ప్రేక్షకులంతా కూడా నిజంగానే వాళ్ళ ఓట్లని న్యాయబద్ధంగా నిజంగానే నిజాయితీ పరులకు వేయాలి. ఎందుకంటే నేను ఓన్లీ మా ప్రేక్షకులనే కాకుండా ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలందరూ కూడా మీ ఓటుని నిజాయితీగా వేయాలనేది మా ఉద్దేశం. మేము చెప్పేది గది. కాకపోతే మీరు గది వినకుండా తర్వాత ఇప్పుడు ఎన్నికలు జరుగుతాయి, మీరు ఒక ఐదు వందలు బీరో బిర్యానో తీసుకుంటారు, ఓట్లు వేస్తారు, అయిపోతుంది. కానీ తర్వాత మళ్ళీ మాకు ఫోన్లు చేసి అన్న ఇక్కడ ఇదైంది, అక్కడ అదైంది, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి మాకు, ఈ సర్పంచ్కి ఫోన్ చేస్తే లేపుతలేడు, లేకపోతే వార్డ్ నెంబర్కి ఫోన్ చేస్తే లేపుతలేడు, లేకపోతే ఎంపీటీసీకి ఫోన్ చేస్తే పట్టించుకుంటలేడు, ఫోన్లు చేస్తే వాళ్ళు మమ్మల్ని మా ఫోన్స్ అన్ని కూడా కట్ చేస్తూ ఉన్నారు, మా సమస్యలు వచ్చి కుప్పలుగా మారినాయి, మా గల్లీ లోపల మొత్తం కూడా చెత్త పేరుకుపోయింది, లైట్లు వెలగడం లేదు, స్కూల్కు వెళ్ళాలంటే విద్యార్థులకు రోడ్డులు సరిగ్గా లేదు, వేరే గ్రామాలకు వెళ్ళాలంటే మా మండల కేంద్రం నుంచి చుట్టుపక్క మారుమూల ప్రాంతాలన్నింటి కూడా రోడ్డులు మొత్తం గుంతలమయంగా మారి అందులో అనేకమైనటువంటి యాక్సిడెంట్స్ జరిగి చనిపోవడం జరుగుతుంది. ఇటువంటి సమస్యలు అన్ని కూడా ప్రజలు తీసుకొని వస్తా ఉన్నారు మా మా దృష్టికి. అయితే నేను అందు గురించే ఈ వీడియో చేస్తా ఉన్నాను. మీరంతా కూడా తర్వాత ఎప్పుడైతే మాకు ఫోన్లు చేస్తారో, ఎప్పుడైతే మీరు మాకు ఫోన్లు చేసి మీ కష్టాలను చెప్తా ఉన్నారో, మీరే చెప్తా ఉన్నారు నేరుగా ఏమని, అన్న మాకు ఇక్కడ స్పందించట్లేదు, మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మా సర్పంచ్ మాట వినట్లేదు, ఎంపీటీసీ మాట వినట్లేదు, దయచేసి ఏదో ఒకటి చేయండి, మీరు వార్త చేయండి, మా కష్టం నుంచి కనీసం మాకు ఇక్కడ చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తా ఉన్నాం. అనేక సమస్యలు గ్రామ పంచాయతీల్లో చాలా సమస్యలు ఉంటా ఉన్నాయి. వార్డు లోపల చెత్త పెరిగిపోవడం కానీ, లైట్లు వెలగకపోవడం కానీ, లేకపోతే రోడ్డులు గుంతలమయంగా మారడం కానీ, రకరకాల సమస్యలు గ్రామ పంచాయతీల్లో ఉన్నాయి. సో మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఫోన్లు చేసి అన్న మరి మా సమస్య గివి, మా పరిస్థితి గిరి, మాకు కష్టమైతా ఉంది, మాకు నష్టమైతా ఉంది, దయచేసి మీరు మాకు వచ్చి న్యాయం చేయండి, మీరు వార్త చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. సో అటువంటి వాళ్ళందరికీ మేము ఏం చెప్తా ఉన్నాం అంటే, ఈరోజు మీరు నిజాయితీగా ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకుంటే మీరందరూ కూడా ఒక నిజాయితీ పరుణ్ణి, న్యాయబద్ధంగా ఎవరైతే ఒక మంచి విద్యను కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఉంటాడో, విద్యావంతుడు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికి కనుక మీరు అవకాశం ఇస్తే, మీరు డబ్బుకు లేకపోతే మద్యానికి, ఒక బీరు బాటిల్కు, బిర్యానీకి, ఇట్లా దేనికి కూడా మీరు ఆశపడకుండా మీ ఓటుని నిజాయితీగా కనుక మీరు వేస్తే తర్వాత మీరు మాకు ఫోన్లు చేసి మీ సమస్యలను చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే చాలా మంది కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడేమో బీరు బిర్యానీకి ఆశపడి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని ఓట్లు వేస్తారు, బాగానే ఉంటది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్లు చేసి అన్న సర్పంచ్ మా మాట వినట్లేదు, ఎంపీటీసీ మా మాట వినట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తా ఉన్నారు, రెస్పాన్స్ లేదు వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎన్నికలు వచ్చినప్పుడు ఇది ఆలోచన చేయాలి. తర్వాత మీకు ఎటువంటి సమస్యలు వస్తాయి అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే మీ గ్రామ అభివృద్ధి ఎన్నికలు అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. పార్టీలకు మాత్రం ఏం సంబంధం కూడా లేదు. పార్టీలకు సంబంధించినటువంటి ఎన్నికలు కాదు ఇది, మన గ్రామానికి సంబంధించిన ఎన్నికలు, మన గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నికలు అని చెప్పి అది ఆలోచన చేసి మాత్రమే ఓట్లు వేయండి. ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి గ్రామాల లోపల మొత్తం కూడా చెత్త పేరుకుపోవడం కానీ, లైట్లు వెలగకపోవడం కానీ, లేకపోతే రోడ్డులు మొత్తం కూడా గుంతలమయంగా మారడం కానీ, ఆ రోడ్డుల లోపల చాలా మంది ప్రయాణం చేయలేక కింద పడి చనిపోవడం కానీ, ఇటువంటి సమస్యలు వస్తా ఉన్నాయి గ్రామంలో. మరి గ్రామ అభివృద్ధి ఎలా ఉండాలి? గ్రామంలో ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం జరగాలి? ఒక మంచి నాయకుడు మనకు ఉండాలి, ఒక మంచి సర్పంచ్ మనకు ఉండాలి. ఎవరు డబ్బులు ఖర్చు పెట్టేటువంటి వ్యక్తో, బీరు బాటిలు పంచేటటువంటి వ్యక్తో, బిర్యానీ పొట్లాలు తినబెట్టేటటువంటి వ్యక్తో కాదు. ప్రజల పక్షాన ఉండేటటువంటి వ్యక్తి, ప్రజల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తి, గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటటువంటి వ్యక్తి మనకు కావాలి. అటువంటి నాయకుడిని ఎన్నుకోండి. సర్పంచ్ పదవిలో లక్ష తొంభై మందిలో పడతారు, అది గొప్ప కాదు. ప్రతి ఓడు పోయి నామినేషన్ వేస్తారు, ప్రతి ఒక్కరు కూడా నిలబడతారు, లక్షలు ఖర్చు పెడతారు, బీర్లు పంచుతారు, బిర్యానీలు పంచుతారు, అన్ని పంచుతారు, అది గొప్ప కాదు. గుర్తుపెట్టుకోండి. నిజాయితీ పరులు, ఒక మంచి విద్యావంతుడు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే గ్రామం పట్ల ఒక బాధ్యత ఉంటుందో, ప్రజల పట్ల ఒక ప్రేమ ఉంటుందో, గ్రామాన్ని అభివృద్ధి చేద్దామనే ఒక లక్ష్యం ఎవరికైతే ఉంటుందో ఆ యువకుడిని మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే, ఒక్క రూపాయి తీసుకోకుండా నిజాయితీగా ఓటు వేసి సర్పంచ్గా మీరు గనక ఎన్నుకుంటే ఖచ్చితంగా మీ గ్రామానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చే అవకాశం ఉంటుంది. మీ గ్రామానికి భవిష్యత్తులో కూడా సమస్యలు రాకుండా ఉంటది. మీరు కూడా మా దృష్టికి తీసుకురారు ఇక ఏ సమస్యలు ఉన్నాయి, మాకు ఇలా సర్పంచ్ స్పందిస్తలేడు. మీరు గనక సరైనటువంటి ఒక నాయకుడిని ఎన్నుకుంటే, సరైనటువంటి ఒక సర్పంచ్ని కనుక మీరు ఎన్నుకుంటే తర్వాత మీరు వేరే వాళ్ళకి ఫోన్లు చేసి మీ కష్టాలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ మీరు అది కాకుండా ఇవాళ ఐదు వందల బీరు, వెయ్యి రూపాయలు అది ఇది అని చెప్పి ఆశపడ్డారు అనుకోండి, ఇప్పుడు ఓట్లు వేస్తారు, బాగానే ఉంటది. ఐదు సంవత్సరాలు మీరు చుక్కలు చూడాల్సినటువంటి అవసరం ఉంటది.
ఐదు సంవత్సరాలు మీకు సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, మీ వాడల లోపల లైట్లు వెలుగాయి, అనేక అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. అప్పుడు మీరు ఎవరికి చెప్పుకుంటారు? ఈ సర్పంచ్కు ఫోన్ చేస్తే మీరు నాకేమైనా పుణ్యాన్ని చేసినావా ఓటు, నువ్వు బీర్ బాటిల్ పంచినా, మంచి మంచి కాస్ట్లీ మందు పోసినా, బిర్యానీ తినబెట్టినా, నీకు మంచిగా బండ్ల మీద దింపినా, వెయ్యి రూపాయలు ఇచ్చిన ఓటుకు వెయ్యి ఇచ్చిన, ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు వేలు ఇచ్చిన పుణ్యానికి చేసిరా మీరు ఏమైనా ఓటు నాకని ఆ సర్పంచ్ అభ్యర్థి మీకు అంటాడు. సర్పంచులు ఎప్పుడైతే సర్పంచులు ఎప్పుడైతే మీరు వాళ్ళని నిజాయితీగా ఎన్నుకుంటారో అప్పుడే ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది. మిత్రులందరూ కూడా మేలుకోవాలి, యువత మేలుకోవాలి. యువత అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. మీరు మంచి మంచి ఉన్నత చదువు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. ఒక చదువు రానటువంటి వ్యక్తి వెనుక మనం పడడం కాదు. ఒక వేలిముద్ర ఒక వేలిముద్రగానికి మన దగ్గర ఏదో ఒక నలభై లక్షలు యాభై లక్షలు ఉంటే సర్పంచ్కు నామినేషన్ అయ్యంగానే మనం పోయి అన్నా అన్నాన్ని కాబట్టి జై కొట్టుడు కాకుండా నిజాయితీ పరులకు అవకాశం ఇవ్వండి, న్యాయానికి అవకాశం ఇవ్వండి, గ్రామ అభివృద్ధి లక్ష్యంగా భావించి ఓటు వేసే ప్రయత్నం చేయండి. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తీరాలి అంటే ఎవరొచ్చినా కూడా మనల్ని ముంచుదామని చూస్తూ ఉన్నారు. మన గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి ఫండింగ్ లో అంతా కూడా వాళ్ళే జేబులో వేసుకొని పోతా ఉన్నారు. కానీ గ్రామ అభివృద్ధి కొరకు ఏమాత్రం కూడా పైసలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా, ఓటరు మహాశయులందరూ కూడా ఆలోచన చేయండి. ఇప్పటికైనా మేలుకోండి. న్యాయానికి, నిజానికి, ఒక నిజమైనటువంటి యువకులకు మాత్రమే అవకాశం ఇవ్వండి. యువకులను ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. యువకులని మీరు ఎప్పుడైతే ప్రోత్సహిస్తారో అప్పుడే యువతరం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఇంకా బలపడుతుంది. రాజకీయంగా యువకులు బలపడాలి, యువకులు రాజకీయాల్లోకి రావాలి అంటే ముందు వచ్చినటువంటి ముగ్గురు నలుగురిని మీరు ఆదుకొని వాళ్ళని గెలిపిస్తే, వాళ్ళ పైన మీరు బాధ్యత పెడితే ఇంకొక నలుగురు వాళ్ళని చూసి ముందుకొచ్చే అవకాశం ఉంటది. కానీ మీరు ఈ రోజు వచ్చినటువంటి ఇద్దరు ముగ్గురునే తొక్కేసారు అనుకోండి, భవిష్యత్తులో ఎవరు కూడా యువకులు ముందుకు రారు. కాబట్టి యువకులని ప్రోత్సహించండి, యువకులందరినీ కూడా రాజకీయాల్లోకి ఆహ్వానించండి. యువకులు రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళని ఇప్పుడు ఖచ్చితంగా మీ అందరూ కూడా గెలిపించే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఖచ్చితంగా యువకులకు ఎంతో కొంత జ్ఞానం ఉంటది, అవగాహన ఉంటది, గ్రామ అభివృద్ధి కొరకు వాళ్ళు పాటుపడతారు అనేది కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి. అది కాకుండా వేరే ఏదో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఆ పార్టీలు మద్దతు తెలుపుతా ఉన్నాయి, ఆ అభ్యర్థులను గెలిపిద్దామంటే అదంతా కూడా ముచ్చట. చేపుల రాత్రి రాత్రి అయితే జేబులో చేలు పెట్టుకుంటారు, డబ్బులు పంచుకుంటారు, తర్వాత ఒక్కతో కూర్చొని తింటారు, తర్వాత లేచిపోతారు. ప్రజల సమస్యలు మాత్రం పట్టించుకోరు. మీ సమస్యలు మీరు మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు మాకు ఫోన్లు చేయకుండా ఉండాలంటే, మీ కష్టాలు మా దృష్టికి రాకుండా ఉండాలంటే, మీ గ్రామాల్లో మీ గ్రామ పంచాయతీల్లో సమస్యలు ఏర్పడకుండా ఉండాలంటే మీరు ఒక నిజాయితీ గలటువంటి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి, ఒక నిబద్ధ కలిగినటువంటి నాయకుడిని ఎన్నుకోవాలి. సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి ఎంత గట్టిగా ఉంటే, ఎంత నిజాయితీగా ఉంటే మీ గ్రామం అంతా బలంగా అభివృద్ధి చెందుతుంది, మీ గ్రామం అంతా తొందరగా అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది. ఇది ఆలోచన చేయండి. గ్రామ గ్రామ పంచాయతీలో చాలా మంది పోటీ చేస్తారు. నేను సర్పంచ్ అయితే అంటే నేనైతే నేనైతే ఇట్లా చాలా రకరకాలుగా ముందుకు వస్తారు. బట్ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు మన గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతారు, అది ఎవరితోని సాధ్యమవుతుంది, ఎవరు ప్రజలతో అందరితో పాటుగా ఉంటారు, ప్రజలందరికీ అందుబాటులో ఏ నాయకుడు ఉంటాడు, ఇదంతా మీరు ఆలోచన చేసుకోవాలి. ఐదు వందలు వెయ్యి రూపాయలు పక్కన పెట్టండి. దయచేసి ఇప్పటికి మేల్కోండి. ప్రజలందరికీ కూడా వేడుకుంటా ఉన్నాం, ఇప్పటికైనా మేల్కోండి. పోయేదేమి లేదు, జరిగే నష్టమేమి లేదు. సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఓటుని నిజాయితీగా వేయండి. గ్రామ అభివృద్ధిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు పడకుండా ఐదు సంవత్సరాలు మీ పిల్లలకు కానీ మీకు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే మనం మంచి నాయకులను ఎన్నుకోవాలి. జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులని, మనతో పాటుగా ఉండే వ్యక్తులని, మన గ్రామాన్ని అభివృద్ధి చేసే శక్తి ఉన్నటువంటి నాయకులను మాత్రమే ఎన్నుకునే ప్రయత్నం చేయండి. ఇంకా అందరూ కూడా ఇది ఏదో వాళ్ళు వీళ్ళని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇదే పాటించాలి. అందరూ కూడా నిజాయితీగా ఓట్లేయండి. డబ్బులకు, మందుకు, బీరుకు నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, దీన్ని మళ్ళీ మళ్ళీ కూడా అవసరం అయితే చెప్తా. ఎందుకంటే మీరు అవుటికి ఆశపడి అవి తీసుకొని ఓట్లేస్తే ఐదు సంవత్సరాలు మీరు అడిగే హక్కు ఉండదు. మీరు ఏదో మూడు వందలు నాలుగు వందలు అంటే మీకు ఒక రోజు కూలి పైసలు కావు, అవి ఒక రోజు కూలి పైసలు కావు, ఒక రోజు పనికోతే ఆ పైసలు మనకు వస్తాయి. అవి మీరు తీసుకొని వాటికి ఆశపడి ఓటేస్తే భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు కూడా మీరు పన్నెత్తి ఒక మాట అనే హక్కు మీకు ఉండదు. ఏమైనా మాట్లాడితే నువ్వు పుణ్యానికి వేసిన వారా ఓటు అని చెప్పేసి మళ్ళా నిన్నే దబాయించే ప్రయత్నం చేస్తారు ఆ సర్పంచులు. కాబట్టి దయచేసి నిజాయితీ పరులకు అవకాశం ఇవ్వండి. ఇక చాలా మంది అక్కడక్కడ ఉంటారు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు ఇక వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళు కూర్చోబెడితే వాళ్ళ యాభై లక్షలకు కోటి రూపాయలు ఎట్లా జమ చేయాలని చూస్తారు. కానీ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, గల్లీలలో లైట్లు పెట్టాలి, గల్లీలలో మోరీలు సాఫ్ చేయాలి, రోడ్లు బాగాలేవు రోడ్లు వేయాలి, అవి చూడరు. యాభై లక్షలు పెడతా ఉన్నారంటే డెఫినెట్ గా కోటి రూపాయలకు టెండర్ పెట్టిరు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆరు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి సర్పంచ్కు జీతం. ఆరు వేల ఐదు వందల రూపాయల కోసం ఇంత ఎందుకు, ఎంతమంది ఎందుకు ముందుకు వస్తా ఉన్నారు, ఇన్ని లక్షల రూపాయలు ఎందుకు ఖర్చు పెడతా ఉన్నారు? అదేదో పెద్ద పదవి కాదు సర్పంచ్ అంటే, గ్రామానికి అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఒక గ్రామానికి ఎవరైతే ఒక బాధ్యత గల నాయకుడిని ఎన్నుకునేటటువంటి పదవి అది. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి ఒక నాయకుడు, గ్రామ నాయకుడు. సో మరి ఈ వీళ్ళంతా ముందుకెందుకు వస్తా ఉన్నారు? చాలా మంది పార్టీలు మద్దతు ఇస్తా ఉన్నాయి, పార్టీల మద్దతు వస్తా ఉంది, లక్షల లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. వీళ్ళంతా కూడా మనకు వచ్చే ఫండింగ్, మన గ్రామానికి రావాల్సినటువంటి ఫండింగ్ ఏదైతే వస్తుందో, గ్రామ అభివృద్ధికి రావాల్సినటువంటి లక్షల రూపాయలన్నీ కూడా తరువాత మీరు సర్పంచ్గా గెలిపించిన తర్వాత వాళ్ళ ఖాతా లోపల వేర్చుకుంటారు. అది జరిగేది. కాబట్టి నిజాయితీ పరులకి ఒక ఎంచుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళకు అవకాశం ఇవ్వండి. ఇంకా కూడా యువతరం, మళ్ళీ నేను చెప్తా ఉన్నాను, యువకులు ముందుకు రావాలి, రాజకీయాలు యువకులు చేయాలి. యువకులు రాజకీయాలు చేయాలంటే మీరు వాటికి ఎవరైతే ఇప్పుడు ముందుకు వచ్చారో వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే, వాళ్ళకు ఒక బాధ్యత అప్పజెపితే వాళ్ళని చూసి ఇంకొక పది ఇరవై మంది ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలంగాణ యావత్ ప్రజానికానికి అందరికీ కూడా మా MLR News Telugu తరఫున మేము కూడా వేడుకుంటా ఉన్నాము, తెలియజేస్తా ఉన్నాము. మరి చూద్దాం ముందు ముందు ఇంకా ఎక్కడ ఏం జరుగుతుంది, మీ గ్రామాల్లో ఎవరు గెలవబోతా ఉన్నారు, ఎవరికి మద్దతు ఉంది, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకున్నటువంటి సమస్యలు ఏంటి, ప్రజలందరూ కూడా మీ ప్రాంతంలో కానీ లేకపోతే మీ వాడలో కానీ మీ గల్లీలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి డెఫినెట్ గా మీరు దాన్ని ఒక వీడియో తీసి వాట్సాప్ లో పెట్టే ప్రయత్నం చేయండి. వాట్సాప్ మాత్రమే పనిచేస్తుంది కాబట్టి వాట్సాప్ లో ఆ వీడియో తీసి కింద జరిగినటువంటి అంశాన్ని మొత్తం కూడా ఒక టెక్స్ట్ రూపంలో రాసి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ అందరి పక్షాన మీ అందరి గొంత ఈ Kothur Ramesh ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు. ప్రజల పక్షమై కేవలం ప్రజల కోసం మాత్రమే నడిపిస్తుంది MLR News Telugu ఛానల్. కాబట్టి అందరూ MLR News Channel కు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మరి ముందు ముందు ఎటువంటి అంశాలు రాబోతా ఉన్నాయి, ఏం జరగబోతుందని అయితే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు మిత్రులారా.